టీవీ లైవ్ చర్చిలో, లైవ్ డిబేట్లో. ఇప్పుడు అతను ఏం పాఠం చెప్పాలనుకున్నాడు? విగ్రహార్పితములో ఏమైనా కలదనేనను, విగ్రహములలో ఏమైనా కలదనేనను నేను చెప్పుటలేదు, కానీ మీరు దయ్యములతో పాలి వారగుట నాకు ఇష్టము లేదు గనుక తినకండి అన్నాడు క్లియర్గా. పౌలు బాబు కన్నా ఎక్కువ ప్రత్యక్షతలు ఎక్కువైపోయింది, అలాగే ఎడుతుంది బతుకు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏది నిషేధింపదగినది కాదు. ఎలాగ దేవుని వాక్యం వలన, ప్రార్థన వలన అది పరిశుద్ధపరచబడుచున్నది అని చెప్పి తినేసాడు. ఈ వాక్యాన్ని అడ్డం పెట్టుకొని విగ్రహార్పితం తినేసినోడు రేపొద్దున మందు కొట్టడా? ఇక్కడికి అడ్డొదిపేముంది, ఏ పాపైనా ప్రార్థన చేసి చేసినత్తనాడు.